ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానం కొరకై అపోస్తలుడైన పౌలు రాసిన ఆ థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక రెండవ పత్రిక అధ్యాయం పదమూడవ వచనమండి. సహోదరులారా, మీరైతే మేలు చేయుటలో విసుగక విసుగక వద్దు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడు? సహోదరులారా, మీరైతే మేలు చేయుటలో విసుకవద్దు. విసుగుట, ఉమ్, మేలు చేయుట ఎందు విసుకవద్దు. కాబట్టి మేలు చేయుట అనేటువంటిది మరి విశ్వాసులకు లేక క్రైస్తవులకు అది తగినదిగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సి అనుకుంటున్నాం. ఎందుకంటే మరి మనము అందరి ఎడలా మేలు చేయాలి. ఎందుకంటే మన ప్రభు కూడా అందరికీ మేలు చేసిన వాడుగా ఉంటున్నాడు. ఆయన లోకంలో ఉన్నప్పుడు యేసు ప్రభు కుంటి వారికి, గుడ్డి వారికి, మూగవారికి, చనిపోయిన వారిని సైతం లేపినాడు. మరి అందరికీ మేలు చేసినాడు. తను ఎదిరించిన వారికి మేలు చేసినాడు. తను సిలువకు అప్పగించిన వారికి మేలు చేశాడు. కాబట్టి మేలు చేయుట అనేటువంటిది విశ్వాస ధర్మం, పరిస్థితి ఏదైనప్పటికి కూడా. కాబట్టి కీడు చేసిన వారికి కూడా మేలు చేయాలనేదే దేవుని వాక్యం. కాబట్టి ఈ సత్యాన్ని మనం వెంబడించి నడుచుకోవాలనేటువంటిదే అపోస్తలుడైన పౌలు ఇక్కడ రాసేటువంటి కార్యం. అందుకే గలతీలకు రాసేటప్పుడు కూడా ఏమంటాడంటే, గలతీలకు ఆరో అధ్యాయము ఆ తొమ్మిదవ వచనం, ఎస్ తొమ్మిదవ వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? మనం మేలు చేయుట యందు విసుగక ఇందము, మనం అలయక మేలు చేస్తేనే తగిన కాలముందు పంట కోతుము. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను, విశేషముగా విశ్వాస గృహముకు చేరిన వారి ఎడలను మేలు చేయుదము. కాబట్టి ఎంతో వివరంగా ఇక్కడ రాస్తుంటున్నాడు. మనం మేలు చేయుటలో విసుగుకుందాము, అందరికీ మేలు చేయాలా, కాకపోతే ప్రత్యేకంగా విశ్వాసులైన వారికి వారి గృహం పట్ల మేలు చేయుట అనేటువంటిది, అది ఏ మేలైనప్పటికి కూడాను వారి అవసరతను బట్టి, మన మన శక్తిని బట్టి, మన యొక్క మరి సామర్థ్యాన్ని బట్టి వారి కొరకు ప్రార్థించటం, వారికి సహాయం చేయటం అన్నీ కూడా అవసరమే. ఉమ్, మరి వారికి ఏ రకమైన సహవా సహాయం నువ్వు చేయగలిగితే తప్పకుండా దాన్ని చేయవలసిన వాడిగా ఉంటున్నావు. అందుకొరకు రోమీయులకు రాసిన పత్రికలో కూడా అపోస్తలుడైన పౌలు హెచ్చరిస్తాడు రెండో అధ్యాయములో ఏడవ వచనం, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదకు వారికి నిత్య జీవమిచ్చును. కాబట్టి నిత్య జీవము అనేటువంటిది ఆయన ఇచ్చ ఇస్తున్నాడంటే ఇది ఒక మరి అర్హత. ఏంటది? సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను. అంటే ఎవరి మహిమ? దేవుని మహిమ, దేవుని ఘనత, దేవుని యొక్క అటువంటి వారికి దేవుడు ఏం చేస్తాడంట? నిత్య జీవాన్ని ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన తన నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఏమంటాడంటే మన పరిచర్యలు, మన మినిస్ట్రీ, ఒకవేళ దేవుని పరిచర్య చేస్తున్నామంటే ఎట్లా ఉండాలంటాడంటే మొదటి కొరింథీయులకు పదిహేనో అధ్యాయం యాభై ఎనిమిది వచనంలో, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసం ప్రభునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటిని ఎప్పటికి ఆసక్తులై ఉండుడి. కాబట్టి స్థిరంగా ఉండండి మీ ఆత్మీయ జీవితంలో. ప్రభు కార్యాభివృద్ధి అంటే ఆయన మరి సంఘంలో పరిచర్య చేసే విషయం అయితేనేమి, సువార్త చెప్పే విషయం అయితే అన్నింటిలో కూడా ఎప్పటి వలె ఆసక్తి కలిగి ఉండాలి. కాబట్టి ఏదో కొంతకాలం ఆసక్తి కలిగి ఉండేది, లేకుంటే ఆసక్తి నుంచి దూరంగా పోయేది, అది కాదు దేవుడు ఎదురు చూసేది. కన్సిస్టెన్సీ, మనం తప్పకుండా అది చేయాలా అనేటువంటి దాన్ని మనం ఒక గురిగా పెట్టుకొని దాన్ని చేయవలసిన అనుకుంటున్నాం. అందుకొరకే మరి అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాస్తే ఏమంటాడంటే చూడండి, మరి రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? మీరు మూర్ఖమైన వక్రజనం మధ్యను నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులైన దేవుని కుమారులగునట్లు. చూసావా? కాబట్టి మనం ఎటువంటి జనం మధ్యలో ఉంటున్నాము చూసినట్లయితే మూర్ఖులైన జనము, వక్రజనము, మరి చూసినట్లయితే భేదాలు కలిగించేవారు, కొట్లాడేవారు, పోట్లాడేవారు, ఇటువంటి వారి మధ్యలో మనం ఎట్లా ఉండాలట? అనింద్యులముగా, అంటే నిందించబడకుండా, దేవుని నామం దూషించబడకుండా ఉండాలి. ఎట్లాగా? ఆ జనం మధ్య మీరు జీవవాక్యం చేత పట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. కాబట్టి మనము వారికి ఉండవలసిన అనుకుంటాం, అంటే వారికి ఆదర్శముగా ఉండవలసిన అనుకుంటాం, అంటే వారికి అన్యులకు సహాయంగా ఉండవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని. కాబట్టి మనం చూస్తుంటున్నాము, మరి ఇతరులకు సహాయం చేయటం అనేటువంటి ఒక సత్క్రియ. ఆ సత్క్రియలో ఎప్పుడే కానీ మరి నువ్వు తప్పిపోకూడదు అనేటువంటిది. అందుకొరకే సామెతల గ్రంథం మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో కూడా ఒక మాట చెప్తున్నాడు. సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఏమంటుంది? మేలు చేయటం నీ చేతనైనప్పుడు దాని పొందదగిన వానికి చేయకుండా వెనుక తీయకము కదా. కాబట్టి మేలు చేయటం నీతో అయితే సాధ్యమైతే, అసాధ్యమైతే నువ్వేం చేయలేవు. సాధ్యమైనటువంటి మేలును చేయగలిగేవానిగా ఉండి అది పొందగలిగే అర్హత కలిగిన వానికి నువ్వు చేస్తే చాలా మంచిది అంటాడు. నువ్వు వెనక్కి పోవద్దు అంటాడు. ద్రవ్యము నీ యొద్దనుండగా రేపు ఇచ్చదను పోయి రమ్మని నీ పొరుగువాని తనవద్దు. నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసించినట్లు వానికి అపకారము కల్పింపవద్దు. చూసావా? వాని పట్ల ఎట్లా ఉండాలా? నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమంటాడు. కాబట్టి పెట్టుకొని కూడా నీ దగ్గర లేదులే రేపురా రేపిస్తాలా అని చెప్పేసి అటు చేసినట్లయితే అతనికి అపకారం చేసామని ఉంటున్నాం. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలంటాడు. అందుకొరకే మరి కీర్తనకర్త కూడా ఒక మాట చెప్తాడు ముప్పై ఏడో కీర్తనలో, ముప్పై ఏడో కీర్తన, యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశముందు నివసించి సత్యం అనుసరించుము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన హృదయవాంఛను తీర్చును. కాబట్టి ఆయనందు నమ్మిక ఉంచి మేలు చేస్తూ ఉండును. కీడు చేసిన వానికి కూడా మేలు చేయి కదా. శత్రువుని ప్రేమించమన్నాడు యేసు ప్రభు. ఆ విధంగా ప్రేమిస్తూ ఉండు. అయితే దేవుడు ఏం చేస్తాడు? ఒక దినమున నువ్వు ఆయన నమ్ముకుంటున్నావు కాబట్టి నీకు నీ కార్యములన్నీ నెరవేరుస్తాడు. నువ్వేమి చింతపడాల్సిన పని లేరే, వాళ్ళకంతా చేస్తే నాకెట్లా, నేను నష్టమైపోతానే అనేటువంటి భావన మన జీవితాల్లో ఉండకూడదు. కాబట్టి సత్క్రియ చేయటందు విసుగక ఉండు అంటున్నాడు. కాబట్టి ఇది ఒక మంచి పాఠం అన్నమాట విశ్వాసం వారికి. కాబట్టి పాఠాన్ని మనం నేర్చుకున్నట్లయితే మన జీవితాల్లో మరి దేవుని నామములో సత్క్రియ చేయుట అనేటువంటి దాన్ని మనము మరి నేర్చుకున్నట్లయితే అది మనకెంతో ఉపయోగకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఆ విధంగానే మనము మన యొక్క వెలుగును ఇతరులకు కనిపించే కనపరిచే వాళ్ళం ఉంటాం అన్నమాట. కాబట్టి మీ వెలుగు ఇతరుల మధ్యలో ప్రకాశింపనీయుడుంటాడు యేసు ప్రభు. కాబట్టి మన క్రియల ద్వారా, మన సత్క్రియల ద్వారా అనేటువంటి కార్యాన్ని జ్ఞాపకం పెట్టుకుందాం.